పేద పిచ్చుక కుండ ఏసీ. చీకటి పడుతుండగా కూలీ పనికి వెళ్ళిన ఆకాష్ కాకి డబ్బులు తీసుకుని ఇంటికి వచ్చాడు. ఇంటి బయటున్న మట్టిపొయ్యి దగ్గర భార్య కావ్య పిచ్చుక చపాతీ చేస్తుండగా కొడుకు రవి కాకి, కూతురు కీర్తి పిచ్చుక చపాతీలు తింటూ ఉంటారు. మా పిల్లలు చాలా మంచివాళ్లు, బుద్ధిగా తల్లి దగ్గర కూర్చొని చపాతీలు తింటున్నాయి. వచ్చావా నాన్నా? అలా బయటకు తీసుకెళ్ళేమైనా కొనివ్వు. అవును నాన్న, నువ్వు ఈ మధ్య మమ్మల్ని బయటకు తీసుకెళ్ళడం లేదు. ఈరోజు ఎలాగైనా తీసుకెళ్ళాలి. పని నుంచి ఇప్పుడే వచ్చాను కదా పిల్లలు, చెమట వాసనతో ఉన్నాను. స్నానం చేసుకున్న తర్వాత తీసుకెళ్తాను. ఇంతలో మీరు అమ్మ చేస్తున్న వేడి వేడి చపాతీ తినండి. మామూలు వేడి కాదు నాన్న, ఇది మహావేడి. ఎండ మామూలుగా ఉండటం లేదు నాన్న. నేను, అమ్మ, చెల్లి చెమట నీళ్లతో పగలంతా స్నానం చేస్తూనే ఉన్నాం. అవును నాన్న, ఎండవేడికి ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. అంత చిరాకులేస్తోంది. ఫ్యాన్ ఉంది కదా తల్లి, ఫ్యాన్ వేసుకోండి. ఆ ఎండకి ఫ్యాన్ కూడా వేడెక్కి దాని గాలి కూడా మరింత వేడిగా వచ్చి మమ్మల్ని కాల్చేస్తోంది నాన్న. మరి ఏం చేద్దాం బాబూ? ఏసీ కొందాం నాన్న. నా ఫ్రెండ్స్ వాళ్ళు చాలామంది నెలవారీ పద్ధతిలో డబ్బులు కట్టుకుంటూ ఏసీలు తీసుకుంటున్నారు నాన్న అని చెప్పగానే తండ్రి ఆకాష్ కాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. పిల్లలు, నాన్నని ఇబ్బంది పెట్టకండి. కూలీ పనిచేసి అలసిపోయి వచ్చాడు. ఇలా వచ్చి చపాతీలు తినండి. మీరు వెళ్ళి స్నానం చేసుకోండి, చపాతీలు సిద్ధం చేస్తాను. అలాగే కావ్య. ఏసీ కొనిస్తానని చెబితే మేమిక్కడి నుంచి నిన్ను వదిలిపెడతాను, లేదంటే లేదు. ఏమంటావు చెల్లి? అవునన్నయ్య, నువ్వేం చెప్తే అందుకు నేను ఓకే అంటాను. చెప్పు నాన్న, ఏసీ ఎప్పుడు కొనిస్తావు? ఏసీ అంటే మామూలు విషయం కాదు తల్లి, దానికి చాలా డబ్బులు కావాలి. నెలవారీ పద్ధతిలో తీసుకున్నా కట్టడం మన వల్ల కాదు తల్లి. అయితే నేనేం తినను, ఏం తాగను. నేను కూడా అంతే. పిల్లలు అలాగే మారం చేస్తుంటారు. మీరు వెళ్ళి స్నానం చేసుకుని రండి. వెళ్ళండి, నేను పిల్లలకి నచ్చజెబుతాను అని చెప్పగానే ఆకాష్ కాకి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. ఓ రాత్రివేళ పడుకోకుండా కావ్య పిచ్చుక ఇంటి బయట నిలబడి బాధగా దిక్కులు చూస్తుండగా భర్త ఆకాష్ కాకి వచ్చింది. ఏమిటి కావ్య, నిద్ర రావడం లేదా? పిల్లలలా గాలి కావాలి, చల్లగా ఉండాలి, అప్పుడే మేము పడుకుంటాం, లేదంటే ఇలాగే గోల చేస్తామంటూ ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టారు. ఎంతో ఓపిక తెచ్చుకుని పిల్లల్ని పడుకోబెట్టాను. రిలాక్స్ కోసం ఇలా బయటకొచ్చాను.
పిల్లల్ని సవరించడంలో నీకున్న ఓపికకు నిజంగా దండం పెట్టొచ్చు తెలుసా? చాల్లేండి, తల్లిగా అది నా బాధ్యత. రాత్రివేళ ఎంతో కొంత చల్లగా ఉంటుంది, గాలి కూడా చల్లగా ఉంటుంది. అయినా ఇంకా కూల్ కావాలని గోల చేస్తుంటారు పిల్లలు. అదే పగటిపూట వామ్మో, ఊహించుకుంటేనే గుండెలో దడ పుడుతోంది కావ్య. రాత్రి కాబట్టి వాతావరణం చల్లబడుతుంది, బయట చల్లగా ఉంటుంది. పగటిపూట సూర్యుడు భగభగ మండుతూ ఉంటాడు. ఆ మంటకు అడవి, ఇల్లు, గాలి, నీరు ఇలా ప్రతిదీ కాలిపోయేలా వేడెక్కుతున్నాయి. దాంతో పిల్లలు ఇంట్లో ఉండలేకపోతున్నారు. బయట వేడి, ఇంట్లో వేడి తట్టుకోలేకపోతున్నారు. నువ్వు చెప్పేది నిజమే కావ్య, కానీ మా ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలి కదా. అందుకే కదా పిల్లలకు ఎన్ని విధాల నచ్చ చెబుతున్నాను. అవును కావ్య, పిల్లలు కూడా బాగా అర్థం చేసుకుంటున్నారు, నీ మాట వింటున్నారు. పిల్లలంతలా అర్థం చేసుకుంటే నేనిలా బయటకు వచ్చి ఎందుకు ఆలోచన చేస్తుంటాను చెప్పండి అని ఇద్దరు చాలాసేపు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు సాయంత్రం పూట భయపడుతూనే ఆకాష్ కాకి ఇంటికి వచ్చాడు. ఇంట్లో ఉన్న మట్టికుండ ఏసీని చూసి ఆశ్చర్యపోయింది. పిల్లలు రవికాకి, కీర్తి పిచ్చుక ఆ చల్లని గాలికి సంతోషపడుతూ అల్లరి చేస్తుంటారు. కావ్య పిచ్చుక ఇంటికి వచ్చిన భర్త ఆకాష్ కాకిని చూసింది. వచ్చారా? కాసేపు కుండ ఏసీ కింద కూర్చొని రిలాక్స్ అవ్వండి, తర్వాత వెళ్ళి స్నానం చేసుకొని రండి. చాలా thanks నానా, మా బాధను బాగా అర్థం చేసుకున్నావు. మేమంటే నీకు చాలా ప్రేమ ఉంటుంది. అవును నాన్న, అడిగినవన్నీ ఇచ్చేవాడిని దేవుడంటారని అంటారు, కానీ నేను మాత్రం నాన్న అని అంటాను నాన్న. మీరు సంతోషంగా ఉన్నారు కదా పిల్లలు? అవును నాన్న అని చెప్పగానే ఆకాష్ కాకి కావ్య పిచ్చుకను తీసుకుని బయటకు వచ్చి, కావ్య, ఈ కుండ ఏసీ ఎక్కడిది? పాత ఇనుప సామాన్ల రాధాపౌరం దగ్గర నుంచి మిషన్ తీసుకొచ్చి ఇలా కుండలో నీళ్లు పోసి కూలర్ ఫ్యాన్ని బిగించాను. ఎలా ఉందండి అని చెప్పగానే సంతోషపడుతూ ఆకాష్ కాకి భార్య కావ్య పిచ్చుకను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటుంది.
పేదింటి కాకి గొప్పింటి పిచ్చుక. గొప్పింటి పిచ్చుక మీనాను తీసుకొని ఒక రోజున పేదింటి గోపికాకి తన తల్లిదండ్రులైన పావురం గ్రద్ద దగ్గరికి తీసుకొస్తుంది. అమ్మా, నాన్న, ఈ అమ్మాయి పేరు మీనా. డబ్బులు బాగా ఉన్న గొప్పింటమ్మాయి. నాతో పాటే చదువుకుంది. నాలోని మంచితనం నచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని నాతో మన ఇంటికి వచ్చింది. ఒరే గోపి, ఉన్నింటమ్మాయి అంటున్నావు, మరి మనలాంటి పేదవాళ్ళిళ్లలో ఉంటుందా ఈ అమ్మాయి?
నేను గొప్పింటి అమ్మాయినే కావచ్చు, కానీ ముందు అమ్మాయి కదా ఆంటీ. నాకు మీ అబ్బాయి గోపి బాగా నచ్చాడు. నేను గోపిని పెళ్లి చేసుకొని భార్యగా, కోడలిగా ఇక్కడే మీతో పాటు ఉంటాను. మీరు తినే ముద్దలోంచి నాకు కొంచెం పెట్టరా చెప్పండి అత్తయ్యా.
చూడమ్మా, మేము చాలా పేదవాళ్లం. మా పేద అబ్బాయిని ప్రేమించి చాలా తప్పు చేశావమ్మా. నీకు నువ్వుగా నీ జీవితాన్ని ఈ పేదరికంలోకి తెచ్చుకుంటున్నావు.
అవును తల్లి, పేదరికమంటే మామూలు పేదరికం కాదు. ఒక్కొక్క పూట తినడానికి ఏముండదు, నీళ్లు తాగి పడుకోవాలి. కష్టం తల్లి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్న తీసుకొచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకో. మీ పేదబ్బాయి ఈ ఉన్నింటి అమ్మాయికి నచ్చాడు మావయ్య, మీరు భయపడకండి, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగదత్తయ్యా అని చెప్పగానే పావురం, గ్రద్ద, కాకి మూడు ఇంట్ల నుంచి బయటకు వచ్చి మాట్లాడుకుంటాయి. చూడటానికి అమ్మాయి బాగుందని, బాగా మాట్లాడుతుందని గోపికాకి తగిన జోడని సంబరపడుతూ మీనా పిచ్చుకను ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటారు. మీనా పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఆ రోజు రాత్రి వాళ్లతో మీనాకు అన్నం అంత పచ్చడి వేసిస్తుంది అత్త పావురం. అది తిని, గోపి కారం, కారం బాబాయ్ కారం, నీళ్లు కావాలి గోపి, నీళ్ళివ్వు, మంచినీళ్ళివ్వు అంటూ కారం మంటకు తల్లడిల్లిపోతుంది మీనా పిచ్చుక. వెంటనే గోపి తాగడానికి నీళ్ళిస్తాడు. గుటగుటా నీళ్లు తాగుతుంది మీనా పిచ్చుక. ఇంత కారం ఎలా తింటారు గోపికాకి? ఈ ఒక్క పూటకే ఇలా అంటే ఎలా మీనా? మేము రోజంతా మూడు పూటలా ఈ కారమే తింటాం. మా ఇంట్లో కూర వండాలంటే పండగ రావాలి మీనా అని గోపికాకి చెప్పగానే కారుతున్న కన్నీళ్లతో ఏమీ మాట్లాడకుండా కారంతో సంతోషంగా అన్నం తింటున్న గ్రద్ద పావురాలను చూస్తుంది మీనా పిచ్చుక. అదే తన ఇల్లు అనుకుని తన ఇంటి దగ్గర డైనింగ్ టేబుల్ని గుర్తు చేసుకుంటుంది మీనా పిచ్చుక. డైనింగ్ టేబుల్ మీద ఘుమఘుమలాడే రకరకాల కూరలు, వేడివేడిగా అన్నం, ఇడ్లీ, పూరి, దోశ, ఏది తినాలనిపిస్తే అది చిటికెలో వేసుకొని తీసుకొచ్చే వంట మనిషి. ఇదంతా మీనా పిచ్చుకకి గుర్తొస్తుంది. ఈ కారంతో తినే దురదృష్టం నీకెందుకు చెప్పు మీనా, నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపో మీనా. ఈ పేదబ్బాయితో ఉండటం నీలాంటి గొప్పింటి అమ్మాయికి కుదరదు అని గోపికాకి అలా అనేసరికి ఏమీ మాట్లాడకుండా మీనా పిచ్చుక ఆ కారం మెతుకుల్ని తింటూ ఉంటుంది. తన కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. కాసేపట్లో తినడం పూర్తయిన తర్వాత పావురం అందరికీ పక్కల కింద వేసింది. అది చూసి మీనా పిచ్చుక ఆశ్చర్యపోతుంది. మా దగ్గర మంచాల్లేవు మీనా, అందరం ఇలా కిందనే పడుకుంటాం. నేను కూడా మీతో పాటే పడుకుంటాను గోపి, నో ప్రాబ్లం. మంచం లేకుంటే ఏంటి, నువ్వున్నావు కదా, నాకు అది చాలు అని చెప్పగానే అందరూ సంతోషపడతారు. అందరూ కింద పడుకుంటారు. పాపం మీనా పిచ్చుకకు కింద పడుకునే అలవాటు లేకపోవడంతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కింద పడుకుని నిద్రపట్టక అటు ఇటు దొర్లుతూ ఉంటుంది. దానికి తోడు ఫ్యాన్ లేదు, బాగా దోమలున్నాయి, వాటిని కొట్టుకుంటూ ఉంటుంది. వీటితో పాటు గ్రద్ద గట్టిగా గురక పెడుతున్నాడు. ఆ గురక శబ్దానికి మీనాకు భయం వేస్తుంది. అది గమనించిన గోపికాకి చిన్నగా నవ్వుతూ, ఇన్ని బాధలు నీకు అవసరమా మీనా?
చూడు గోపి, ఇప్పుడు నేను కొత్త కదా ఇంటికి, అన్నీ అలవాటు చేసుకోవడానికి సమయం పడుతుంది. నువ్వు నన్ను ఇక్కడి నుండి పంపించే మాటలు మాత్రం మాట్లాడకు, గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటుంది మీనా పిచ్చుక. గోపి ఏమీ మాట్లాడకుండా పడుకుంటాడు. నాలుగున్నర గంటల నిద్ర తర్వాత కోడి గట్టిగా కూస్తుంది. ఆ కూతకు లేచిన గోపి మీనాను చూస్తాడు. మీనా మంచి నిద్రలో ఉన్నట్టనిపిస్తుంది గోపికి. కానీ లేపడం తప్పదు అనుకుంటూ మీనాను నిద్రలేపుతాడు. అతి కష్టం మీద నిద్రలేస్తుంది మీనా. మీనాను బయటకు తీసుకొచ్చి వాకిల్ని ఊడ్చిపిస్తాడు, నీళ్లు చల్లిపిస్తాడు, ముగ్గు కూడా పెట్టిస్తాడు. ఆ తర్వాత కట్టెల పొయ్యిని వెలిగించమని చెబుతాడు. అగ్గిపుల్ల గీకుతూ చేయి కాల్చుకుంటుంది మీనా పిచ్చుక. పొయ్యి మీద గిన్నెలో వేడినీళ్లు పెట్టమని చెబుతాడు. మీనా పిచ్చుక పెడుతుంది. మీనా, ఇప్పటికైనా నేను చెప్పేది విను మీనా, ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళిపోతాను గోపి, కానీ నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పు, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అది కాదు మీనా, అక్కడ నువ్వు మహారాణిలా బతికావు, నా దగ్గరుంటే పని మనిషిలా బతకాలి. నేనడిగిన దానికి సమాధానం ఇది కాదు గోపి, ఆ విషయం నీకు తెలుసు. ఎందుకు గోపి, నేనంటే చెప్పలేనంత ప్రేమున్నప్పుడు నన్నిక్కడి నుండి ఎందుకు పంపాలని చూస్తున్నావు? ఈ పేదబ్బాయిని పెళ్లి చేసుకొని ఒక గొప్పింటమ్మాయి కష్టాలు పాలు కాకూడదని. చూడు గోపి, నేను మనసారా చెబుతున్నాను, ఇది నాకు కొత్తే, కానీ నేర్చుకుంటాను. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే, నీతోనే నా జీవితం అని అంటుంటే ఇంట్లో తలుపు చాటుగా ఉన్న గోపి తల్లిదండ్రులు ఆ మాట విని సంతోషపడతారు, పెళ్లి చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కాకి సెకండ్ వెడ్డింగ్. ఒకానొక అడవిలో కీర్తి గణేష్ అనే కాకి భార్యాభర్తలు ఉండేవి. పిల్లలు లేకపోవటంతో తమ జీవితాలు అనాథ జీవితాలని, తమ వంశం తమతోనే అంతమవుతుందని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేవి. ఒకరోజున కీర్తి కాకి,
ఏవండి, మీరు నాకు ఒక మాటిస్తారా?
కొత్తగా ఈ మాటివ్వటం తీసుకోవటం ఏంటి కీర్తి? మన మధ్య ఇంతకాలం ఉంది, ఇక మీదట ఉండేది కూడా నమ్మకమే కదా.
అవునండి, నాకు ఈ రోజెందుకో మీ దగ్గర నుంచి నాకు మాట తీసుకోవాలని ఉంది.
మాటిస్తే నువ్వు సంతోషంగా ఉంటావా కీర్తి?
అవునండి, ఉంటాను. ఈ మాట నన్ను సంతోషపెడుతుంది, మిమ్మల్ని సంతోషపెడుతుంది.
అవునా? అయితే తప్పకుండా మాటిస్తాను కీర్తి, నువ్వు అడిగినట్టు నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి కీర్తి కాకి చేతిలో గణేష్ కాకి చేయి వేస్తాడు. అది చూసి కీర్తి సంతోషపడుతుంది. అప్పుడే పిచ్చుక వేగంగా ఆ కాకి దంపతుల ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. దారిలో పావురం కలుస్తుంది.
ఆగవే పిచ్చుక, ఆగు
అని పావురం పిచ్చుకని అడ్డుకుంటుంది. రెండూ ఒక చెట్టు మీద వాల్తాయి.
ఏవే పిచ్చుక, చంద్రయాన్ త్రీ కంటే వేగంగా వెళ్తున్నావు, ఎక్కడికే? కీర్తి కాకి దగ్గరికే. ఏమైందే దానికి? ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుందే పిచ్చిది
అని అనగానే పావురం ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
ఏమిటే నువ్వు చెప్పేది? కీర్తికాకి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి? దానికి ఆ ఐడియా ఇచ్చింది నేనే. అది పిచ్చిది కాదే, నువ్వు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు. నువ్వు దానికి ఆత్మహత్య చేసుకోవాలనే ఐడియా ఇవ్వడం ఏంటి? ఏం జరిగింది అసలు? అయ్యో పావురమా, అదంతా పెద్ద కథ. ముందుగా మనం కీర్తికాకి ఇంటికి వెళ్దాం పద
అని పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరుతుంది. పావురం కూడా పిచ్చుక వెనకాలే కీర్తికాకి ఇంటివైపు వెళ్తుంది. ఇక కీర్తికాకి పూజ అనే కాకి ఇంటికి వెళ్తుంది. పూజా కాకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది.
పూజ, నేను నీ దగ్గరికి ఎందుకొచ్చానో తెలుసా? తెలుసక్కా, నేను మీ ఆయన్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. ఆ పెళ్ళైన వాడిని ప్రేమించడం తప్పని చెప్పడానికి వచ్చారని నేను ఊహించగలనక్కా. చెప్పడానికొచ్చిన మాట నిజమే చెల్లి, కాకపోతే ప్రేమించడం తప్పని కాదు, ఖచ్చితంగా ఆయన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని. అక్కా, అవును పూజ, ఆయన్ని పెళ్లి చేసుకోమని చెప్పడానికే వచ్చాను. నేను నమ్మలేకపోతున్నానక్కా. నమ్మాలి చెల్లి, నీకు నాకు నమ్మకం కలగాలి కనుకే ఒకరికొకరు మాటిచ్చుకుందాం, సరేనా చెల్లి? నాకంతా అయోమయంగా ఉందక్కా. ఇందులో అయోమయం ఏముంది చెప్పు? నువ్వు ఖచ్చితంగా ఆయన్ని పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటానని నాకు మాటివ్వు. అలాగే నేను నీకు మాటిస్తున్నాను పూజ, నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను మీ జీవితంలోకి రాను, అందుకు నేను మాటిస్తున్నాను
అని చెప్పి తన చేతిని ముందుకు చాపుతుంది. పూజ కాకి ఆలోచిస్తూ ఉంటుంది.
నేనిప్పట్లో ఇంటికి రాను, నువ్వెళ్ళి ఆయన తీసుకొని పెళ్లి చేసుకొని ఇంటికి రా. ఆయన ఏమంటాడో ఏమోనక్కా. నాకవన్నీ చెప్పకు చెల్లి, మాటిచ్చావు, నేను వెళ్ళిపోతున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకునిరా
అని చెప్పి అక్కడి నుంచి కీర్తికాకి వెళ్ళిపోయింది. పూజకాకి తన గూటి నుంచి బయలుదేరింది. ఇంతలో పావురం పిచ్చుక దారిలో కలిసిన చిలుకని తీసుకుని కీర్తికాకి ఇంటికొచ్చాయి. లోపల గణేష్ కాకి ఒక్కతే ఉంటుంది. ఒకేసారి ముగ్గురూ కలిసి రావటంతో గణేష్ వాళ్ళని చూసి, ఏమైంది, ముగ్గురూ కలిసికట్టుగా వచ్చారు?
కీర్తికాకి ఎక్కడన్నా?
ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది. ఎందుకు?
కీర్తికాకి ఈ మధ్య నీ దగ్గర ఏవైనా మాట తీసుకుందా బ్రో?
ఆ తీసుకుంది. ఎందుకలా అడుగుతున్నావు?
ఏమని మాట తీసుకుందన్నయ్యా?
మాటివ్వమని అడిగింది, ఇచ్చాను. కానీ ఏ మాట అని నేను అడగలేదు, కీర్తి చెప్పలేదు. ఇంతకీ ఏమైంది, మీరందరెందుకు ఇలా అడుగుతున్నారు అని అడగ్గానే పిచ్చుక, పావురం, చిలుక తమ మనసుల్ని శాంతపరుచుకొని,
ఏమీ లేదన్నయ్యా, నిన్ను కాస్త టెన్షన్ పెట్టాలనుకున్నాం అంతే
అని చెప్పి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతాయి. గణేష్ కాకి ఆలోచనలో ఉంటుంది. పూజ కాకి వస్తుంది. గణేష్ కంగారు పడుతూ ఉంటాడు. పూజ, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఒంటరిగా ఉంటే ఆ గ్రద్ద దాడి చేయడానికి చూస్తుంది, నాకు భయం వేస్తుంది, అందుకే ఇక్కడికొచ్చాను. ఇక నేను ఆ ఇంటికి పోను. నన్ను పెళ్లి చేసుకో గణేష్.
ఇప్పుడు కాదు, నువ్వు మీ ఇంటికెళ్ళు, నేను అక్కడికొచ్చి మాట్లాడతాను
లేదు, నన్ను పెళ్లి చేసుకుని తీరాలి, లేదంటే నన్ను ఆ గ్రద్ద తినేస్తుంది
అని గణేష్ కాకితో పూజా కాకి వాదన పెట్టుకుంటుంది. అప్పుడే కీర్తి ఇంటికొస్తుంది. ఇంటి మీద వాలి వాళ్ళ మాటలు వింటుంది. చివరికి పూజ కాకి గణేష్ కాకిని తీసుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
నాకిదే కావలసింది.
అని కీర్తి కాకి ఇంట్లోకి వెళ్తుంది. ఇంటి దూలానికి ఉరేసుకుంటుంది. గణేష్ కాకి పూజ కాకి పెళ్లి చేసుకుని ఇంట్లోకొస్తారు. దూలానికి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న కీర్తి వేలాడుతూ కనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. పూజ కాకి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక అక్కడికొస్తాయి. కిటికీ దగ్గర నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటాయి. ఏడుస్తున్న గణేష్ కాకికి కీర్తి కాకి చేతిలో ఉన్న కాగితం కనిపిస్తుంది. ఆ కాగితం తీసి చదువుతుంది. ప్రియమైన శ్రీవారికి, నాకు పిల్లలు పుట్టరని తెలిసి మనం ఎంతగానో బాధపడ్డాం. లోపం నా దగ్గరుంది, కానీ మీ దగ్గర లేదు. వంశం పిల్లలు లేక మనతోనే ఆగిపోవటానికి నేను ఒప్పుకోను. అందుకే మీరు పూజని పెళ్లి చేసుకోండి. మీరు నాకు మాటిచ్చారు, మర్చిపోవద్దు. మొదటి భార్య బ్రతికుంటే రెండో పెళ్లి చెల్లదని నేను పిచ్చుక ద్వారా తెలుసుకున్నాను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని ఆ ఉత్తరంలో ఉన్నది చదువుతూ గణేష్ ఏడుస్తూ ఉంటాడు. ఇక పక్షులన్నీ కలిసి కీర్తికాకి యొక్క అంత్యక్రియలు పూర్తి చేస్తాయి. గణేష్ కాకి, పూజ కాకి కీర్తిని తలుచుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
రోజూలాగే ఆ రోజు కూడా పీనాసి పిచ్చుక పేరయ్య అడవిలోని ఒక చెట్టు చుట్టూ తిరుగుతూ, ఈ చెట్టు దగ్గర పళ్ళమ్ముకునే కాకి రోజురోజుకు చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నది. కుళ్ళిపోయిన పాడైన పండును కూడా కింద పడేయకుండా అలాగే బుట్టలో పెట్టుకుని తీసుకెళ్ళిపోతోంది. ఇలా అయితే నా కడుపు ఎలా నిండుతుంది? ఇక లాభం లేదు, పళ్ళమ్ముకునే కాకి మీద నా బ్రహ్మాస్త్రం పడాల్సిందే అని అనుకుంటూ ఆ చెట్టు తిరిగి తిరిగి అలిసిపోయి కొమ్మ మీద వాలుతుంది. అప్పుడే ఆ చెట్టు దగ్గరికి పళ్ల బుట్టను తీసుకుని పళ్ళమ్ముకునే కాకి వస్తూ తన చెట్టు దగ్గర ఆగిన పిచ్చుక పేరయ్యను చూసింది.
వామ్మో, ఇదేమిటి? ఈరోజు నాకంటే ముందు వచ్చి నేను పళ్ళమ్ముకునే చెట్టు దగ్గర వాలింది. ఓహో, నేనేమైనా కుళ్ళిపోయిన పాడైన పళ్ళని పడేసుంటానని ఆశపడి వచ్చినట్టుంది. అక్కడ ఏమీ కనబడకపోయేసరికి నిరాశముఖంతో బాధపడుతున్నట్టుగా ఉంది. అయినా ఇప్పుడు మనం అక్కడికి వెళ్లకుండా ఉండటమే మంచిది అని అనుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్లకుండా వెనక్కి తిరిగి వెళ్తుంటే పిచ్చుక పేరయ్య చూసింది. ఓహో పళ్ళకాకి, ఆగాగో, నేను వస్తున్నాను అని ఆ చెట్టు మీద నుంచి లేచి ముందుకు వెళ్తూ పళ్ళకాకిని ఫాలో అవుతూ ఉంటుంది. పళ్ళకాకి ఆ పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది. పిచ్చుక పేరయ్య తన వెనక రావడం కనిపించింది. అంతే, కంగారుగా దీనమ్మ కడుపు మాడా, ఇప్పుడు దీని నుంచి తప్పించుకోవడం ఎలా అని అనుకుంటూ దిక్కులు చూస్తున్న పళ్ళకాకి ఏమాత్రం కనబడకుండా దట్టంగా కొమ్మలు ఆకులు ఉన్న ఒక చెట్టు కనబడింది. ఆహా, నువ్వు ఉన్నావు దేవుడా, ఈ దట్టమైన చెట్టును చూపించి నన్ను నేను కాపాడుకునేలా చేశావు అని సంతోషపడుతూ ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఒక కొమ్మ మీద ఆకుల చాటుకు దాక్కుని ఉంటుంది. ఇక్కడ నేను దాక్కుని ఉన్నానని ఆ పీనాసి పిచ్చుక పేరయ్య ఎప్పటికీ తెలుసుకోలేడు. నా కోసం వెతికి వెతికి అలసిపోయి తన ఇంటికి వెళ్తుంది అని సంతోషపడుతూ ఆ చెట్టు దగ్గరకు వచ్చిన పీనాసి పిచ్చుక పేరయ్యను చూస్తూ ఉంటుంది. ఆ చెట్టు దగ్గరకు వచ్చిన పిచ్చుక పేరయ్య అయోమయంగా దిక్కులు చూస్తూ, పళ్ళకాకి ఇటువైపే కదా వచ్చింది, ఇంతలో ఎక్కడ దాక్కుందబ్బా అని అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏ దిక్కున పళ్ళకాకి వెళ్తున్నట్టు కనిపించలేదు తనకి. దాంతో ఇంతలోనే ఆ పళ్ళకాకి నా కంటికి కనిపించనంత దూరం వెళ్ళిందంటే నేను నమ్మను. అందుకే ఈసారి ముక్కుకు పని చెప్పాలి. పళ్లవాసన ఎక్కడ్నుంచొస్తుందో అక్కడే పళ్ళకాకి ఉన్నట్టు అని అక్కడ ఉన్న ఒక చెట్టు మీద వాలుతుంది పిచ్చుక పేరయ్య. దాక్కుని ఉన్న పళ్ళకాకి పిచ్చుక పేరయ్యని గమనిస్తూ, ఇదేమిటి, నేను కనపడకుండా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందని అనుకుంటే అది ముందుకు వెళ్లకుండా ఇక్కడే మరొక చెట్టు మీద వాలింది. కొంపదీసి నేను ఈ చెట్టు మీద కనపడకుండా దాక్కున్న విషయం గ్రహించిందా ఏంటి? అయినా దానికి అంత తెలివిలేదు అని అనుకుంటూ పిచ్చుక పేరయ్యను చూస్తూ ఉంటుంది. ఒక చెట్టు మీద వాలిన పిచ్చుక పేరయ్య గట్టిగా గాలి పీల్చి వదిలింది. పళ్ళకాకి బళ్ళ నుంచి వస్తున్న పళ్లవాసన పిచ్చుక పేరయ్య ముక్కుకు తగిలింది. అంతే, పిచ్చుక పేరయ్య ముఖం సంతోషంతో గులాబీ పువ్వులా విచ్చుకుంది. అమ్మ పళ్ళకాకి, నా నుంచి తప్పించుకోవాలని దట్టమైన ఆ చెట్టు మీద ఆకుల చాటున దాక్కున్నావా? వస్తున్నాను అని సంబరపడుతూ ఆ చెట్టు మీద నుంచి లేచి వెళ్ళిపోతుంది. అది చూసి పళ్ళకాకి సంతోషపడుతుంది. కాని ఆ సంతోషం పళ్ళకాకి క్షణం కూడా ఉండలేదు. పీనాసి పిచ్చుక పేరయ్య వచ్చి పళ్ళకాకి పక్కనే వాలింది. పళ్ళకాకి అయోమయంగా చూస్తూ, ఓరి నాయనో, నేనిక్కడ దాక్కున్న విషయం దీనికెలా తెలిసింది? ఇది మామూలు పీనాసి పిచ్చుక కాదు, మహా పీనాసి పిచ్చుక. ఇప్పుడు దీని నుంచి తప్పించుకోవడం కష్టమే. అయినా డబ్బులివ్వకుండా పళ్ళిచ్చేది లేదని గట్టిగా చెప్తాను అని లోలోపల అనుకుంటూ ఉండగా పిచ్చుక పేరయ్య సంతోషంగా, నా నుంచి నువ్వు తప్పించుకోలేవు పళ్ళకాకి అని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది పీనాసి పిచ్చుక. మారినాక ఆలస్యం చేయకుండా రెండు మూడు పళ్ళు నాకిచ్చేసి వెళ్ళి నా పళ్ళు అమ్ముకో. డబ్బులిస్తే ఇస్తాను పిచ్చుక అని పళ్ళకాకి గట్టిగా అనగానే పీనాసి పిచ్చుక ఒక్కసారిగా పగలబడి నవ్వుతుంది. ఆ నవ్వుకి అడవి మొత్తం షేక్ అవుతుంది క్షణం పాటు. నువ్వెలా నవ్వినా సరే పిచ్చుక, ఈరోజు డబ్బులిస్తేనే నీకు పళ్ళిస్తాను, లేదంటే లేదు. మర్యాదగా రెండు పళ్ళిస్తే నేను వెళ్ళిపోతాను, లేదంటే ఇప్పుడు నేను కొట్టే దెబ్బకి ఇంకెప్పుడు నువ్వు పళ్ళ వ్యాపారం చేయలేవు, ఎక్కడా పళ్ళు అమ్ముకోలేవు అని సీరియస్గా చెబుతుంది పీనాసి పిచ్చుక. ఆ మాట విని పళ్ళకాకి, నీకు నేను అలాంటి అవకాశం ఇవ్వను కదా. నువ్వు ఇచ్చేదేంటి, నేనే తీసుకుంటాను. అడవి మొత్తం తిరుగుతూ కనబడిన ప్రతి పక్షికి చెబుతాను పళ్ళకాకి, కుళ్ళిపోయిన పాడైన పళ్ళని పడేయకుండా బాగున్న పళ్లతో పెట్టి పళ్ళనమ్ముతోంది. అలా పాడైన పళ్ళు తింటే ఎంత అనారోగ్యమో ఆలోచించండని చెబుతాను. నేనమ్మడానికి వెళ్తున్నప్పుడు పాడైన పళ్ళని పడేస్తాను కదా. నువ్వు అలాంటి పనులు చేస్తావనే నేను నా జాగ్రత్తలో ఉన్నాను అని చెప్పి సెల్ ఫోన్లో ఉన్న ఫోటో చూపిస్తుంది. ఆ ఫోటోలో పళ్ళకాకి పాడైన కుళ్ళిపోయిన పళ్లను మంచిగా ఉన్న పళ్లతో పెట్టి అమ్ముతున్నట్టుగా ఉంటుంది. పళ్ళకాకి అయోమయంగా పీనాసి పిచ్చుకను చూస్తూ, ఇలా దెబ్బ కొడతావని అనుకోలేదు పీనాసి పిచ్చుక, నువ్వు అడిగిన రెండు పళ్ళు ఇస్తాను, నా కడుపు మీద కొట్టకు అని చెప్పి పళ్ళిస్తుంది. ఇలా నాకు రోజూ కావాలి అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తెలివైన పీనాసి పిచ్చుక.